ఏంటనేది ముందు మనం తెలుసుకోవాలి. ప్రతి పేద కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, విద్యావంతులుగా ఉండాలి. విద్య అనే ఆయుధాన్ని కలిగి ఉంటే తమ కాళ్ళ మీద తాము నిలబడి మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఈ పేద కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా బలపడతాయని చెప్పి ఆయన ఆలోచన చేసి విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలు, దళితులు అందరూ కూడా ఈ రోజున అందరితో సమానంగా ఉండాలి, అంటరానితనం అనేది ఉండకూడదని ఆయన పోరాటం చేశారు. మరి ఈ రోజున స్వేచ్ఛ మనమందరం కూడా బ్రతుకుతున్నాము అంటే ఇది ఆయన పెట్టిన భిక్ష అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. అంతేకాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికారంలో భాగస్వాములు అవ్వాలి, దళితులందరూ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాలని చెప్పి ఆయన ఆశపడ్డారు. ఈ ఆయన ఆశయాలు, ఈ ఆశయాలన్నీ కూడా నెరవేర్చే దిశగా మన నాయకుడు మన జగనన్న ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో మరి దళితులకి, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి మరి ఎంతో పెద్దపీట వేసి రాజ్యాధికారాన్ని అప్పచెప్పారు. ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డ చదువుకోవాలని చెప్పి ప్రభుత్వం తరపున ఆయన ప్రోత్సహించారు. ప్రతి కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఎవరైనా ఇబ్బంది పడితే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం చేయించుకోవడానికి అవకాశాలు కల్పించారు. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలకి అనుగుణంగా పరిపాలన కొనసాగించింది జగనన్న మాత్రమే అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మనమందరం కూడా ముఖ్యంగా ద్వారకాతిరుమల గ్రామం.